ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 135వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటివరకు మనం అజ్ఞానం ఏంటో దాని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం 25వ శ్లోకాన్ని మనం దర్శిస్తాం. శత్రౌ మిత్రౌ పుత్రే బంధౌ మాకురు యత్నం విగ్రహ సంధౌ సర్వస్మిన్నపి పశ్యాజ్ఞానం సర్వత్రోతృజ భేదాజ్ఞానం సర్వత్రోతృజ భేదాజ్ఞానం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అజ్ఞానం వలనే మనకి అన్నీ ఏర్పడతాయి. శత్రువులైనా మిత్రులైనా పుత్రులైనా బంధువులైనా అందరూ ఉన్నా కూడా అజ్ఞానం వల్లనే రాగద్వేషాలు ఏర్పడుతుంటాయి. అందరితో మనం ప్రేమగా ఉండాలని ప్రయత్నించినా కూడా కొందరిలో మనం ద్వేషం ఆవిర్భవిస్తుంది. మనసుకి శత్రువు మీద ద్వేషం. మనం ఎప్పుడు కూడా పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉంటాం. ఆ ధ్యానంలో కూడా మనకు శత్రువు మనకు మిత్రుల్లా కనిపించాలి. శత్రువు అనేవాళ్ళు ఎవరు? నిన్న కూడా మనం చెప్పుకున్నాం. నేను పుట్టిన తర్వాతనే వాళ్ళంతా కూడా తెలిసారు. వాళ్ళెవరో నాకు తెలియదు. తెలుసా? తెలియదు. ఏ సంబంధం నాకు తెలియదు. పోనీ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వస్తారా? రారు. మరి ఈ మధ్యకాలంలో ఎందుకు ఈ శత్రుత్వం అనేది? మిత్రుడైనా శత్రువైనా అది మనం పెట్టుకునే బంధమే కదా.
అందువల్ల ఏంటి, అపరిమితమైనట్టు ప్రేమతో ఉండకూడదు. అసలు అది లేకపోతే నేను జీవించలేనంటారు కొంతమంది. అమ్మో మా అబ్బాయిని చూడకపోతే నేను ఒక క్షణం కూడా బ్రతకలేనంటాడు. మీ అబ్బాయి ఎవరు అసలు? ఒకసారి ఆలోచించి. పోనీ అంత ప్రేమ కలిగి ఉన్నావు కదా, మరి నీతో వస్తాడా? ఎక్కడికి? సినిమాకి కాదు, కాటికి. అందువల్ల చాలా జాగ్రత్త, అదే చెప్తున్నావు కదా. అలా ప్రేమించిన వాడు ఒక క్షణం కనుక రాలిపోయేటట్టుకోంటే నీ జీవితాంతం కూడా ఒకటే మరి ఆవేదన పొందుతావు. నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ విధంగా. ఎందుకని? అజ్ఞానం వల్ల వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే నువ్వు అందరిలో పరమేశ్వరుని చూడటం ప్రారంభించావో నీకు శత్రువు ఎవరుంటారు అసలు? అసలు శత్రువుని తయారు చేసుకోవడం దేనికి, మరలా దాన్ని పోగొట్టుకోవడం దేనికి? నువ్వే చేసుకున్నావు తయారు, ఎవరో కాదు. అంతకుముందు ఎంతో ప్రేమగా ఉంటావు. అసలు ఆయన అంటే అండి చాలా ఇష్టం నాకు, ఆయన లేకపోతే నేను బ్రతకలేను, ప్రతి క్షణం కూడా ఆయనతో గడిపేవాళ్ళం అని ఎంత ప్రేమగా ఉన్నావో ఏదో ఒక సందర్భంలో మీకు అతనికి కొంత విభేదం కలిగి ఆయన గురించి ఇంతకుముందు చెప్పినటువంటి ఏ విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏం చేస్తావు ఇప్పుడు? వ్యతిరేకం చెప్తుంటావు. అంతకుముందు ఆయన చాలా మంచివాడండి, ధర్మాతుడండి, అసలు ఆయన అంత వాడు లేడండి, పుణ్య కార్యక్రమాలు చేస్తారండి అని అంటాడు. ఎప్పుడైతే నీకు శత్రువు వచ్చిందో వ్యతిరేకంగా మాట్లాడుతుంటావు. నేను అట్లాంటి వాడు అనుకోలేదండి, ఆయన చేసే అన్ని తప్పుడు పనులు, అందరి దగ్గర విరాళాలు తెస్తాడు, తానే తింటూ ఉంటాడు, ఇవన్నీ కూడా నేను చెప్పమన్నారా? అందువల్ల శత్రువు మిత్రువు అనేది నువ్వు తయారు చేసుకుంటున్నావు. శత్రువులు అనేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారంట. శత్రువు తయారు కావాలంటే ఏదో ఒక కారణం ఉంటుంది, ఆస్తిపాస్తులో లేకపోతే వ్యవహారాలో బంధాలో ఏదో ఒక కారణం ఉంటుంది. మరి కారణం లేకుండా శత్రువు తయారవుతారు కొంతమంది. నువ్వు బయలుదేరి వెళుతూ ఉన్నావు, ఏదో ట్రైన్లోనో బస్సులోనో విమానంలోనో వెళుతూ ఉన్నావు, ఎక్కడో చిన్న సమస్య వచ్చింది, అతనెవరో నీకు తెలియదు, నువ్వెవరో అతనికి తెలియదు. ఎంతెంత పెద్ద వ్యవహారాలు జరుగుతాయి చూడండి. చివరికి చంపుకునేదాకా కూడా వస్తుంది, అంత శత్రువు అయిపోతారు. ఎక్కడో ఒక మాట. అంతేకాదు, అందంగా ఉన్నావు నువ్వు, చాలా ఏది బ్యూటీ, వరల్డ్ బ్యూటీ అంటారు చూడండి. మరి ఆమె ఇంకోళ్ళు కనుక వచ్చి గెలిచేటట్టుగా ఉంటే మరుసటి సంవత్సరం ఎంత ద్వేషం ఆమెకి చూడండి. బ్యూటీ కాంటెస్ట్లు అంటారు కదా, ఇవన్నీ పెడుతూ ఉంటారు. దేని గురించి వేస్తారో నాకు తెలియదు, దేని గురించి కొలతలు వేస్తారో నాకు తెలియదు. ప్రపంచ సుందరి అంటారు, ఏ సుందరో నాకు తెలియదు. సరే అయ్యా, ఇది మనకు అనవసరం. నువ్వు మంచి గాయకుడివి, నీకన్నా బాగా పాడేవారు చూస్తే ఎంత ద్వేషం నీకు. ధనం సంపాదించావు, నువ్వు కోటి రూపాయలు సంపాదించావు. నీ అన్నో నీ తమ్ముడో లేకపోతే నీ మామో ఎవరో ఒకరు ఉన్నారనుకోండి, వాళ్ళు 10 కోట్లు సంపాదించారంటే నీకు ఎంత కోపం, ఎంత ద్వేషం అతని మీద చూడండి. పైకి కనపడడానికి మామయ్య అంటావు, తర్వాత మామయ్య వెళ్ళిన తర్వాత ఆయన గురించి మొత్తం చెడుగా మాట్లాడతావు. మరి అంతేకాదు, రాజకీయ నాయకులు చూడండి, ఇక వాళ్ళ గురించి చెప్పాల్సిన పని లేదు. ఇప్పటివరకు ఈ పార్టీలో ఉంటాడు, అటు ఎదురు పార్టీకి వెళ్ళంగానే అన్నీ చెడుగా మాట్లాడుతుంటారు. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం అన్నీ కూడా. అంతేకాదు, జ్ఞాని కూడా అంతకన్నా జ్ఞానం ఉన్నాడు చూస్తే కోపం. మనలో లేనిది ఆయనలో ఏమున్నది? పాప బురద వల్ల చూడలేకపోతున్నాం, ఆ చూపు మార్చుకోలేకపోతున్నాం. అంతెందుకు, మన భాషలో చూస్తే ఇంట్లో తోడుకోళ్ళు నలుగురు ఉంటారు, చూడటానికి అందరూ సఖ్యతగానే ఉంటారు, బయట అందరూ ప్రేమగా ఉంటారు, కానీ లోపల లోపల ఎంత రగిలిపోతుంటుందో ఒక్కోళ్ళు అంటే ఒక్కోళ్ళు. ఎన్ని జన్మల పుణ్యంతోనే ఈ దేహం వచ్చింది కదా, నీవు మాత్రం ఆ ప్రయత్నం చేయకు. ఇది శంకరాచార్యులు గారు చెప్పేది. ప్రారబ్ధం వల్ల ఈ దేహం వచ్చింది, ప్రారబ్ధాన్ని అనుభవించాల్సిందే, భేదాలనేది చూడకు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాలేదనుకో, అజ్ఞానం ఉందని అనుకో, నువ్వు ఒకటే మాట. రాగద్వేషాలు ఎప్పుడైతే వదులుతావో అప్పుడు నీకు పరమేశ్వరుడు కనపడతాడు. ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. ఇప్పుడు నిన్ననే ర్యాకెట్ వదిలారు. ఎన్ని దేశాలకి? దాదాపుగా 7 దేశాలకు అనుసంధానం చేశారంట. దేనికోసం ఇది ఇంత ప్రయత్నం చేయటం? దానివల్ల ఎన్నో తెలుస్తాయి, ఎన్నో ఎన్నో తెలుస్తాయి అని చెప్తున్నారు వాళ్ళు. ప్రేమ కోసం, అందరితో ప్రేమగా ఉండాలనే కదా నరేంద్ర మోడీ వాళ్ళ చేస్తుంది ప్రయత్నం అంతా కూడా. ప్రపంచంలో ఉన్నా కూడా నీ మనసులో ఉండకూడదు. అవి ఎన్నో ఉన్నాయి, కానీ నీ మనసులో ఉండకూడదు.
ఆ మనసు ఏదైతే బాహ్య ప్రపంచానికి వెళ్తుందో దానికి ఏదో ఒక పని చెప్పాలి నువ్వు. ఎప్పుడైతే ఆ పని చెప్పావో ఆ పని మీదనే మనసు లగ్నం చేస్తుంది. దానికి జపం, ధ్యానం, యోగం, పూజ, కర్మ, సత్సంగం అంటూ ఏదో ఒక పని పెట్టాలి. అప్పుడు పని పెట్టినప్పుడే అది మనసు కొంత లొంగుతుంది. అది ఒక్క క్షణం కాదు, అభ్యాసం చేయాలి దాన్ని. సముద్రం కనిపిస్తుంది, కానీ ఎలాగ ఉంది? ప్రశాంతిగా ఉంది చూడండి అది. అందువల్ల మనం కూడా మన మనసుని సరైన మార్గంలో పెట్టుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.